Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
అక్కడ ఎట్లా ఉంది, ఇదంతా కూడా ముంచుకుంటూ వస్తున్నారు. ఈ నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఈ నీళ్లు భరతనగర్ నుంచి వస్తున్నాయి. అక్కడ చాలా పెద్ద, అక్కడ నుంచి ఆ కొండల్లో నుంచి అక్కడ నుంచి ఇవన్నీ వస్తున్నాయి. ఈ నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఇదే వంక ఎక్కడికి వెళ్తుందంటే డిఎస్పి బంగ్లా వరకు వెళ్తుంది ఈ వంక. ఇక్కడే క్లోజ్ అయిపోతే పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న ఆదోని ఇక్కడ ఉండే ఏరియా వాళ్ళ పరిస్థితి ఏంటి? నీళ్ళన్నీ వచ్చి కూడా మననే మీది అపార్ట్మెంట్ ఏది?
ఇక్కడ
కాలనీ, మీ కాలనీ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉండేది గ్రీన్ ల్యాండ్.
ఇక్కడ గ్రీన్ ల్యాండ్.
యాక్చువల్గా గ్రీన్ ల్యాండ్ కూడా వెళ్తాయి అనమాట ఈ నీళ్లు.
అక్కడ
అక్కడ నీళ్ళు, అక్కడ నీళ్ళే వచ్చేది.
నీళ్ళే వచ్చేది. బ్లాక్ అయిపోయినా అక్కడ మొత్తం.
కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొనాలి. మరి ఎవరి స్వలాభం కోసం అధికారులు దీన్ని నిర్లక్ష్యానికి గురవుతున్నారో నాకైతే తెలియదు. అధికారులు పని చేస్తే బాగుంటుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ ఇంకెవరన్నా కానీ ఎన్ని కబ్జాలు చేసినా అధికారులు ఏం చేస్తున్నారు? మేము చాలా క్వశ్చన్ చేస్తున్నాం వాళ్ళని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రోజు వేస్తున్నట్టున్నారు.
రాళ్ళు ఆడుంటే
ఎవరి ప్లాట్ అనేది తెలీదు. ఇక్కడ వరకు రాళ్ళు ఉన్నాయి, ఇక్కడ వరకు ఉన్నాయి రాళ్ళు. కానీ ఇక్కడ నుంచి నాకు తెలిసి వంక ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా ఎవరు చూడర్లే అని చెప్పి రోజు రోజుకి వాళ్ళు క్లోజ్ చేసుకుంటూ వస్తున్నారు. నేను అడిగితే ఎన్ని ట్రిప్పులు ఉండొచ్చు అంటే దాదాపుగా 400 నుంచి 500 ట్రిప్పులు పడి ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. 400 నుంచి 500 ట్రిప్పులు అంటే రోజుకు కనీసం ఒక 50 వేసుకోండి, 50 ట్రిప్పులు నైట్ నైట్ తోలినా కూడా ఎన్ని రోజుల నుంచి తోలుతుంటున్నారు? కూతవేటు దూరంలోన మండగిరి గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంది. ఇది మండగిరి ప్రాంతానికే వస్తుంది. కానీ అధికారులు నాకు తెలిసి బైపాస్లో ఇట్లు పోతుంటారు, పోతూ వస్తూ ఉంటారు, ఒక్కరికి కూడా గమనించలేదా?
డెడ్ ఎండ్ క్లోజ్ చేసేసి
జరగకూడదని చెప్పి మేమంతా కూడా కంకణం కట్టుకున్నాం. ఎక్కడ కానీ ఎటువంటి కబ్జా జరగకూడదు, ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించాలి అని చెప్పి మేమందరం కూడా ఎమ్మెల్యే గారు, మిగతా లీడర్లం, టీడీపీ లీడర్లం అందరం కూడా మేము కంకణం కట్టుకుంటే ఈరోజు పబ్లిక్గా ఇట్లా కబ్జా చేయడం అనేది మేము నిజంగా ఆశ్చర్యపోయినాం, చాలా ఆశ్చర్యపోయినాం. ఆ వంక నిర్మాణం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈడ నాగప్పల గుడి అవుతుంది.
టోటల్గా క్లోజ్ చేసేసినారు.
నాగప్పల గుడి.
అంటే
నిలబడింది. అది కూడా మనకు. సార్ నమస్తే సార్.
ఈడ గుద్ది వస్తుంది. ఇంకా పక్కలో ఇల్లు ఉన్నా వాళ్ళకి ఎంత ప్రాబ్లం అయింది, స్మెల్ వస్తుంది.
షాదికి పోయి ఈమె కూడా అడ్జస్ట్ చేయొచ్చు హోటల్ ఆమె, కానీ ఆమె కూడా
తెలుసో తెలీదు మనకు తెలియదు కదా.
వంకని ఇది
ఈ నీళ్ళ పరిస్థితి ఏంటి, ఇవి ఎక్కడికి వెళ్ళాలి, ఈ వాటర్ ఎక్కడికి వెళ్ళాలి?
అంటే ఎండాకాలం పైనుంచి వస్తుంది,
ఇది భరత్ నగర్ నుంచి వస్తుంది
పైన
కొండల నుంచి
పైన.
పైన బైపాస్ నుంచి వస్తుంది అక్క ఎక్కువ.
ఇంట్లో ఉండవు ఇంకా.
ఇంట్లో ఉండదు. వంక కూడా బైపాస్ నుంచి ఉంది, అక్కడ నుంచి ఉంది వంక. కొత్త బైపాస్ ఉంది కదా, అక్కడ నుంచి ఉంది వంక.
అండి ఇప్పుడు ఈ వంకని పూర్తిగా అడ్డుకట్టేసినారు. ఇంకా భవిష్యత్తులో నీళ్లు ఇట్లే వెనక్కి వెళ్ళాలి తప్పితే ఇట్లా ముందుకు పోవడానికి లేదు. ఇంకా కొన్ని రోజులకి ఇక్కడ వాల్ కట్టేసుకుంటారు, నాకు తెలిసి వాల్ కట్టేసి ఇచ్చేస్తారు. ఆ బ్రిడ్జ్ ఉండేది కేవలం షోకు మాత్రమే బ్రిడ్జ్ కనిపిస్తుంది, షో పర్పస్ అంతే.
భరత్ నగర్లో ఈ ఏరియాలోకి వెళ్ళిపోతావు,
ఆ ఏరియాలకు మొత్తం ఇదంతా నిండిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనకి మొన్నే చూసాం చాలా పరిస్థితిని, గడ్డు పరిస్థితిని ఆదోని ప్రజలు నిజంగా చాలా ధైర్యంగా ఆ గడ్డు పరిస్థితిని దాదాపు మనకి 3 నెలల నుంచి 4-5 నెలలు వర్షాలు పడి ప్రతి ఇళ్ళల్లోకి నీళ్లు పోయి చాలా గడ్డు పరిస్థితిని మనం ఎదుర్కొని వచ్చాం.
నిండిపోతుంది అదంతా.
ఈ రోజు మళ్ళీ అట్లాంటి గడ్డు పరిస్థితి ఈ ఏరియా వాళ్ళకి రాకూడదంటే ఇమ్మీడియట్గా ఈ వంకని ఎవరైతే కబ్జా చేశారో ఇమ్మీడియట్గా తీసేయాలి. ఆ కబ్జా చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, ఎంతటి వాళ్ళనైనా సరే శిక్షించాలని చెప్పి నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. దీనికోసం ఎంతటి పోరాటానికైనా నేను సిద్ధం. ఇప్పటి నుంచి మన ఆదోనిలోన ఏ ఒక్క కబ్జా జరగకూడదు. 100% నేను ప్రజల తరపున ఈరోజు మమ్మల్ని ప్రజలు దాదాపు 164 సీట్లు ఇచ్చి గెలిపించారంటే మా మీద నమ్మకంతో, కాబట్టి ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదంటే మేము ప్రజల కోసమే పని చేయాలి. కాబట్టి 100% ప్రజల తరపున దీనికోసం ఎంతటి వరకైనా నేను పోతానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అది కాదు.
ముళ్ళక ఇక్కడే ఉన్నాను. ఈ వంక పెద్ద వంక అక్క ఇది.
దగ్గరికి చెప్పు.
పెద్ద వంక ఇది. నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడే.
మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మేము మండగిరిలోన సెక్రటరీ జూనియర్ అసిస్టెంట్కి నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. ఇది 474వ సర్వే నెంబర్ సార్ ఇది. ఇప్పుడు మేమంతా వచ్చాము, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి 20 డేస్ అయింది సార్.
అదే జూనియర్ అసిస్టెంట్ సెక్రటరీ లేరు కదా.
అంటే సచివాలయం.
సచివాలయం సెక్రటరీ గారు లేరు, చంద్ర గారు వెళ్ళిపోయారు కదా ప్రమోషన్ వచ్చి. ఆయన ప్లేస్లో ఇంకా కొత్త సెక్రటరీ రాలేదని జూనియర్ అసిస్టెంట్కి మొత్తం వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా నేనే స్వయంగా పంపించాను.
మేడం.
అండ్ మండగిరి సర్వేయర్తో కూడా నేను మాట్లాడాను, ధనంజయ్ గారితో కూడా మాట్లాడితే ఇది ఎంత సర్వే నెంబర్ అంటే 474 సర్వే నెంబర్ అని చెప్పారు.
మేడం.
మీ దృష్టికి అయితే ఎవరు తీసుకురాలే
రాలేదు మేడం.
సార్. ఇది చాలా పెద్ద కబ్జా సార్. వంకనే కబ్జా చేస్తే దాదాపు ఒక 15-20 అడుగుల వంక ఇది. అక్కడి నుంచే వస్తుంది, భరతనగర్, నెట్టేకల్ నుంచి భరతనగర్ మీదుగా వస్తుంది ఈ వంక. ఇట్లే ఎక్కడికి వెళ్తుంది ఇది?
ఇట్లా మండగిరి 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 బసాపురం అట్లా ఇంకా అలా ఇది మండగిరి వంక అంటే ఫేమస్ ఇది.
మండిగిరి కల్లుబాయికి వెళ్తుంది సార్. చాలా పెద్ద డిఎస్పి బంగ్లా మండిగిరి కల్లుబాయి వరకు వెళ్తుంది.
కల్బాయి మండిగిరి అట్లా ఇంకా వంక కలుస్తుంది.
నీళ్ళు నిలబడినా అని చెప్పండి.
విమలా రెసిడెన్సీ పక్కన.
విమలా రెసిడెన్సీ పక్కన సార్.
నీళ్ళు బ్రేక్ చేసినారని చెప్పండి.
సార్ తర్వాత నీళ్లు కూడా, వాటర్ కూడా అక్కడే ఆగిపోయినాయి సార్.
మురుగునీరు భరత్ నగర్ అంతా ఆగి
ఆగిపోతాయి.
అక్కడే ఆగిపోయినాయి. బట్ నాకు తెలిసి రోజు ఒక 50 ట్రిప్ అంటే ట్రాక్టర్లు తోలినా కూడా ఒక నెల రోజులు తోలింటారు సార్.
నైట్
ఇది కనీసం ఎవ్వరు కూడా పట్టించుకోలేదు అంటే అధికారులు. బైపాస్లో ఈజీగా కనిపిస్తుంది సార్ మనకి ఇది
అవునా మేడం?
రాత్రి రాత్రి తోలుతారంట.
మేడం, మా నోటీస్కి రాలేదు మేడం ఇంతవరకు.
సార్.
మీరు ఆ జూనియర్ చెప్పారు, నాకు చెప్పింటే కూడా నేను ఇవాటికి ఆపేసాను. విఆర్ఎన్ పంపిస్తాను మేడం.
ఒకసారి పంపించండి సార్. విఆర్ ఇప్పుడు వస్తారా? మీడియా కూడా అందరు ఉన్నారు.
లేదు మేడం, నేను సపరేట్ సార్ కలెక్టర్ మేడం దగ్గర.
కర్నూలులో ఉన్నారా సార్? ఓకే ఓకే సార్. ఒకటి మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ కబ్జా కూడా జరగడానికి వీల్లేదు సార్.
అలాగే మేడం, తప్పకుండా మేడం.
100% మేమైతే దీనిపైన చాలా స్ట్రిక్ట్గా ఉన్నాము. ఆదోనిలోన మరో కబ్జా అనేది రాకూడదు.
అలాగే
ఎందుకంటే ఇప్పుడు ఆదోని అంటే మిగతా ప్రాంతాల ప్రజలు కూడా కబ్జా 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 అంటారు సార్. ఆదోనిలో పొలాలు కొనాలన్నా ప్లాట్లు కొనాలన్నా భయపడుతున్నారు.
అవును మేడం, అవును మేడం.
డబుల్ రిజిస్ట్రేషన్లు, కబ్జాలు. Yes sir.
Madam, అంటే ఇప్పుడు అక్కడ నుంచి గర్సు తోలుతున్నారు మేడం.
రాత్రి రాత్రి తోలుతారంట.
నైట్ నైట్ తోలుతున్నట్టున్నారు సార్. ఎప్పుడు తోలుతున్నారు సార్?
గ్రావెల్
గ్రావెల్ అంటే వైట్ గరుసు
గర్సేసి వంక ముస్తున్నారు.
వైట్
wastage sir, main wastage ఇక్కడ
ఒకసారి మైనింగ్ వాళ్ళకు కూడా చెప్పండి మేడం, నేను కూడా చెప్తాను.
లేదు, డెమాలిష్
మైనింగ్ సంబంధం లేదు
సార్. మైనింగ్కి దీనికి సంబంధం లేదు సార్.
డస్టింగ్, ఇది వేస్టేజ్ వేస్టేజ్.
ఇది గరుసు అనేది కాదు, డెమాలిష్ కన్స్ట్రక్షన్.
ఇల్లు పలగొట్టించారు.
ఇండ్లు పలగొట్టిస్తారు, ఇండ్లు పలగొట్టి
ఇల్లు పగలగొట్టిన వేస్టేజ్ని వేసినారు సార్ ఆల్రెడీ, దాదాపు ముక్కాలు భాగం వేసేసారు.
వేస్టేజ్ చేస్తున్నారు మేడం. అచ్చా అచ్చా.
మీకు నేను ఫోటోలు వీడియోలు పెడతాను. ఇమ్మీడియట్గా పర్సన్ ఎవరు ఏంటి అనేది ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి సార్ మీరు.
నేను ఇప్పుడే విఆర్ఎన్ పంపిస్తాను మేడం.
ఓకే
నేను ఆధార్ ఉంటే నేను వచ్చామండి. ఇంకా మేము కర్నూలు మీటింగ్లో ఉన్నాం.
okay okay sir. Sir ఇదిగినే action తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున దీనిపైన నేనైతే వెళ్తాను.
ఇక్కడే
ఇమ్మీడియట్గా ఇక్కడే యాక్షన్ తీసుకోకపోతే, లేదంటే నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఎందుకంటే
లేదు మేడం, నేను విఆర్ఎల్ పంపిస్తాను మేడం.
సార్, గత 4-6 నెలలలో మన ఆదోని ఎలా ఉందో అర్థమైంది. ఇట్లా వీళ్ళు కబ్జాలు చేసుకుంటూ వంకలు కబ్జా చేసుకుపోతే ఆ వాటర్ ఎక్కడికి వెళ్ళాలి?
అవును మేడం.
మొత్తం ఇంకా తర్వాత ఆ ఏరియా అంతా మునిగిపోతుంది సార్. ఇప్పుడు అక్కడ వాటర్ కూడా ఆగిపోయినాయి, అక్కడికే ఆగిపోయినాయి భరత్ నగర్లో.
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అది అట్లే.
సరే సరే మేడం, నేను ఇప్పుడే విఆర్ఎల్ పంపిస్తాను.
Okay sir, thank you sir.
ఇప్పుడు కానీ ఇది మధ్యలో ఇప్పుడు జరుగుతుంది ఇదంతా.
సాదిక్ వలి అన్న రోజు చెప్పేవాడు, అమ్మ అక్కడేమో రోజు డైలీ ట్రిప్పల్లో ఎప్పుడు వేస్తున్నారో కానీ మొత్తం ఆల్మోస్ట్ క్లోజ్ చేసుకుంటూ వస్తున్నారని. గత 20 రోజుల ముందు మేము ఒకసారి వచ్చి చూస్తే అక్కడ వరకే ఉన్నారు. తర్వాత మళ్ళీ మొన్న ఆదోని బంద్ అయిన తర్వాత ఆ మొత్తము వచ్చేసినాయి. అంటే రోజుకు ఒక 50 ట్రిప్పులు తోలుతున్నట్టున్నారు వాళ్ళు.
ఇక్కడ కాలనీ వాసులు ఒకరు కూడా దీన్ని ఏమి
నాకు అదే ఆశ్చర్యం. ఇప్పుడు ఇక్కడ అక్కడి నుంచి ఎవరు చూసినా మనకు కనిపిస్తుంది.
వాచ్మెన్ చెప్పినాడంటమ్మా.
అదే ఇది మండగిరి వంక కాక, ఇది మండగిరి వంక అంటారు దీన్ని.
ఎవరు చూసినా మనకి కనిపిస్తుంది. ఇంత తెల్లగా గరుసు వేసి ఇది చేసి తెల్ల గరుసు ఇది ఎవరు చూసినా కనిపిస్తుంది. కానీ ఎవరు కూడా ఎందుకు పట్టించుకోలే. ప్రజలు దయచేసి చైతన్యవంతులు అవ్వండి. ఇది పబ్లిక్ ప్రాపర్టీ. వంక అనేది ఇది కంపల్సరిగా వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు వంక దాని రీతిలో దానికి పోతుంది. దాన్నే మనం కబ్జా చేస్తే ఇంకా ఇంట్లో నీళ్ళు తెచ్చుకోవాల్సిన ఇంట్లోకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా నీళ్ళు.
ఇది ఆదోన్లోనే నంబర్ 1. ఇది ఇది మండగిరి వంక అంటే.
పెద్దది వంక.
ఇప్పుడు ఒకసారి మరి మళ్ళీ ఫోన్ చేసి కనుక్కుంటారు అక్క, మాట్లాడండి.
100%.
రస్తాపురం పోగా ఉంది. ఆ రస్తాపురం పోగుని ఎవరో అనాథరైజ్డ్గా మట్టి పూడ్చుకొని అది స్థలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసినారు. దాన్ని మా దృష్టికి కొందరు తెచ్చినందున మేము దాన్ని సందర్శించి అది రికార్డు ప్రకారంగా వెరిఫై చేసి అది తీపిచ్చి ఏర్పాటు పై అధికారుల దృష్టికి తీసుకుపోయి, తహసీల్దార్ సార్ దృష్టికి తీసుకుపోయి, పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఇది తీపిచ్చి ఏర్పాటు చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను ఆర్ఐని.
సరే, మామూలుగా యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారంగా ఎంత వెడల్పు, ఎంత పొడవు, దీన్ని ఏం పేరుతో పిలుస్తారు సార్? ఏమన్నా వంక కానీ ఏమంటారు సార్ మామూలుగా?
అంటే రస్తాపురం పోగ్గా ఉంది.
ఉంది రికార్డ్స్. ఎన్ని ఫీట్స్ ఉండొచ్చు సార్ వెడల్పు పొడవు
ఇది మామూలుగా పొడవు ఎకరా 42 సెంట్లు ఏమంటున్నారు వీఆర్ఓ.
టోటల్? సరే, మీ పేరు సార్?
నా పేరు లక్ష్మయ్య, ఆర్ఐ.
ఇంతకుముందు ఈ విషయం పైన మీ దృష్టికి ఏమైనా వచ్చిందే?
ఏం రాలేదు సార్, ఎప్పుడు రాలేదు,
అంటే ఎవరు కాలనీ వాసులు కానీ ఎవరిని కంప్లైంట్ ఇవ్వలేదు సార్ ఏమి?
ఎవరేమీ లేదు సార్.
సరే.